ఎవరికి ఎంత చెప్పాలో అంతే చెప్పాలి. వినకపోతే వదిలేయాలి. వాళ్ళే తెలుసుకుంటారు. దెబ్బ తగిలితే కదా నొప్పి విలువ తెలిసేది. జీవితంలో ఏదైనా సరే ఇష్టపడితేనే నచ్చుతుంది, కష్టపడితేనే దక్కుతుంది, నిలబెట్టుకుంటేనే మిగులుతుంది. అవసరం ఉన్నప్పుడు వచ్చే మాటలు పొగడ్తలతో ఉంటాయి. అవసరం లేనప్పుడు వచ్చే మాటలు పొగరుతో ఉంటాయి. నీ కండల్లో బలం ఉంటే సిపాయిగా మిగిలిపోతావేమో, అదే నీ ఆలోచనలో బలం ఉంటే రాజువై ప్రపంచాన్ని ఏలుతావు. ఎప్పటికీ దించలేని బాధ్యతలు కొన్ని ఉంటాయి. అవి తూట్లు పొడుస్తున్నా తీయగానే ఉంటుంది తప్ప తీయాలని ఉండదు. నాగలి వేసి నేలను చీల్చి, ఎరువులు చల్లి విత్తనమేసి, దానికి ప్రాణం పోసి, మొలకెత్తిన మొక్కను పంటగా మార్చి, దాన్ని చేతికందుకొని తాను చేసిన కష్టాన్ని మర్చిపోయే వ్యక్తి రైతు.
రుచిని నమ్ముకొని శరీరాన్ని పోషిస్తే ఆ తరువాత ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఆస్తులు అమ్ముకోవాలి.
మోసేది బరువు అనుకుంటే దింపేయాలనిపిస్తుంది. అదే బాధ్యత అనుకుంటే ఎంత బరువైనా మనం మొయ్యాలనిపిస్తుంది.
కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. ప్రయత్నించిన ప్రతిసారి విజయం రాదు. పరిస్థితిని బట్టి మారకపోతే జీవితంలో ముందుకు సాగలేము.